అలాగే అటెండర్ రోషన్ ఇక్కడే ఉన్నారు. చంటి యాక్చువల్గా ఈయన పేరు. ఓకే, వాళ్ళ స్టూడెంట్ ఇప్పుడు పాత స్టూడెంట్ వస్తున్నారు ఇక్కడికి.
ఏ ఆగో ఆగో ఆగో, ఏడబోతున్నావు? ఏ సతీష్, నువ్వాయా ఈనాడులోకి వచ్చావా?
ఏ చంటి బాగున్నా? ఏ చంటి బాగున్నావా?
అబ్బా నానయ్య, ప్రిన్సిపల్ గారు చాలా బిజీగా ఉన్నారు, ఈరోజు అస్సలు కలవడం కుదరదు.
ప్రిన్సిపల్ గారిని కలుద్దాం ఒకసారి. ఏ ఊరుకో చంటి, ఈ పాత అలవాట్లన్నీ పోలా నీకు ఇంకా. ఆగు ఒకసారి ప్రిన్సిపల్ గారిని కలుస్తా, నా పరిస్థితి ఏం బాగాలేదు.
చాలా బిజీగా ఉన్నారయ్యా ఆయన.
ఎంత బిజీగా నువ్వు, ఎంత చేతులు నిలిపినా ఏం పని కాదు నా దగ్గర.
ఏ పొద్దున పొద్దున గొప్ప బేరం దొరికింది. ఆగు, నేను కలిసి వస్తాను. ఆగు. Good morning sir. Sir, మన పాత స్టూడెంట్ సతీష్ వచ్చాడంట. సతీష్ వచ్చాడు.
ఏంటండి ఏంటంటే ఏంటి
మన పాత స్టూడెంట్ సతీష్ వచ్చాడు సార్.
ఏ ఏ సతీష్?
అదే సార్, కాలేజీలో అల్లరి చేసేవాడు, గోడల మీద బొమ్మలు వేసేవాడు, గొడవలు తెచ్చేవాడు, కాలేజీకి ఎప్పుడు చదవకపోయేవాడు. వాడు వచ్చాడు సార్.
వాడా? వాడు ఇప్పుడు ఎందుకు వచ్చాడు? వాడు పెద్ద సన్నాసి వాడు.
ఏమో సార్, వచ్చాడు, మిమ్మల్ని కలవాలంట, డోర్ తోసుకుంటూ వచ్చాడు, ఆపాను.
వద్దే ఇప్పుడు ఇప్పుడు నా మూడు అసలే బాగాలేదు. ఇప్పుడు ఆడెందుకు వచ్చాడు ఇప్పుడు?
సార్, వాడ వాడి గురించి తెలుసు మనకి, వాడు అసలే డేంజర్ గాడు. వాడు వచ్చాడంటే వాడికి బయట నుంచి ఒకటి ఇంకా ఇబ్బంది. ఒకసారి మాట్లాడి పంపించేసేయండి.
సరే పంపించు, లోపల పంపించు, తగలడు మనం.
ఓకే సార్. ఏమా సతీష్ సార్ రమ్మంటున్నారు, వెళ్ళు.
ఉన్నాడా
ఉన్నాడు.
అసలే నా మూడు ఈనాడు బాగాలేదు. ఇంట్లోనేమో పొంగల్ చేయమంటే ఉప్మా చేసింది.
సార్?
ఏంటయ్యా ఏంటి
మీరు ఇచ్చిన డిగ్రీతో నాకేం ఉద్యోగం రాలా. మీరు ఇచ్చిన డిగ్రీతో నాకేం ఉద్యోగం రాలా.
ఉద్యోగం రాకపోతే నేనేం చేయనా?
నాకు పెళ్ళవలా, గర్ల్ ఫ్రెండ్ లేదు. లాజికల్ గా మాట్లాడితే మీరు ఇచ్చిన డిగ్రీ యూజ్లెస్.
ఏంటి
మీరు ఇచ్చిన డిగ్రీ యూజ్లెస్. నా ఫీజు నాకు రీఫండ్ ఇప్పించి ఏర్పాటు చేయండి.
నీకు ఫీజు రిఫండ్ ఇవ్వాలా? ఉద్యోగం రాలేదా? ఏం మాట్లాడుతున్నావా?
అవును సార్, ఉద్యోగం రాలేదు, ఫీజు నా ఫీజు నాకు రిఫండ్ చేయండి.
నా ముప్పై ఏళ్ల సర్వీస్లో నీలాంటి వాడిని అసలు ఒక్కడిని కూడా చూడలేదే. నీలాంటి వాడిని వినలేదు, కనలేదు. నీకేమైనా పిచ్చి పట్టిందా?
అవును సార్, నాకు పిచ్చే పట్టింది. ఆ చదువుకునేటప్పుడు చదువు చెప్పేటప్పుడేమో మా కాలేజీలో చదివితే నీకు గ్యారంటీగా సీట్ వస్తుంది, గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది, మంచి జీతం వస్తుంది అన్నారు. ఒక్క ఉద్యోగం రాలా. నా ఫీజు నాకు ఇప్పించి ఏర్పాటు చేయండి.
నువ్వు సరిగ్గా కూర్చో ఫస్ట్.
ఏ మారలా మీరు ఇంకా?
నువ్వు సరిగ్గా కూర్చో.
ఇప్పుడు కాదు ప్రిన్సిపల్, ఈ కాలు నాదే, ఈ కాలు నాదే.
నా ఫీజు ఇచ్చి ఏర్పాటు చేయండి.
ఏమైనా నువ్వు చాలా టూ మచ్ చేస్తున్నావు. నీకు ఉద్యోగం రాలేదంటున్నావు. చంటీలరా, నేను రమ్మన్నప్పుడు పరిగెట్టుకుంటూ రా, నడుచుకుంటూ రా, అసలే నాకు భయం. అర్థమైందా?
అలాగే సార్.
ఇలా నువ్వు బీటెక్ ఏ క్లాస్లో పాస్ అయ్యావు? మైకు చూడు, బీటెక్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి మన దగ్గర అటెండర్ చేస్తున్నాడు, అతనికే ఉద్యోగం వచ్చింది, నీకెందుకు రాదే ఉద్యోగం?
ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను సార్.
రోషి, చంటి, అటెండర్ ఉద్యోగం అది కూడా రావట్లా నాకు.
అంటే
నేను నేను ఇలాగే వచ్చాను నీలాగా, అలా సెట్ చేశారు నన్ను.
అటెండర్గా కాలేజీలో hundred percent placement board.
అదే
Hundred percent కాలేజీలో ప్లేస్మెంట్ అంటే ఇదే.
ఓహో సరే, నేను ఈ జాబ్ చేయలేను కానీ నా ఫీజు నాకు రిఫండ్ ఇప్పించండి.
అది చూడు, చాలా నువ్వు ఏం మాట్లాడుతున్నావు? ఇది ఏమన్నా సూపర్ బజార్ అనుకుంటున్నావా నీ ఫీజు నీకు రిఫండ్ ఇవ్వడానికి? అసలు నీకు అసలు వినో, రిఫండ్కి అర్థం తెలుసా?
నా నాకు నాకు తెలియదు సార్ రిఫండ్కి అర్థం. అప్పుడేదో ఒక మ్యాథ్స్ లెక్చరర్ ఉండేవాళ్ళు, తలకాయ తినేవాళ్ళు మాది. ఆయన చెబుతుండేవాడు, what goes in has to come out అని చెప్పి. అదేమనంటే మా ఫీజులన్నీ మీకు గోస్ ఇన్ అయినాయి, నా ఫీజు నాకు రిఫండ్ ఇప్పియండి.
సతీష్, నువ్వు చాలా టూ మచ్ మాట్లాడుతున్నావు. నీకు కావాలంటే కొన్ని ఎగ్జాంపుల్ చెప్తాను విను.
చెప్పండి
హైదరాబాద్లో మన కాలేజీలో ఫస్ట్ క్లాస్లో బీటెక్ పాస్ అయిన వాళ్ళందరూ ఈవేళ ఉబెరు, ఓలా, ఈ డ్రైవర్లు అందరూ మనోళ్లే.
అమ్మా. Hundred percent placement.
తర్వాత మనకి జొమాటో, స్విగ్గీ తెచ్చే వాళ్ళందరూ మన కాలేజీ చదువుకునే వాళ్ళే.
పా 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 ఇది ఇంజనీరింగ్ కాలేజు, రాక్ గార్డెన్.
నో వాళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినప్పుడు నీకెందుకు ఉద్యోగాలు రావు?
నాకు ఇది రావట్లేదు సార్, నాకు పెళ్ళి అవట్ల ముందు అది ప్రాబ్లం. నా ఫీజు నాకు ఇప్పించండి.
వాళ్ళందరూ చక్కగా ఆ మంచి మంచి ఆ ఉద్యోగాన్ని చెప్పిన ఉద్యోగాలు చేసుకుంటూ నెలకి పదివేలు పన్నెండు వేలు సంపాదిస్తున్నారు.
వద్దు సార్, నాకు ఫీజే రిఫండ్ కావాలి.
ఇవాళ బీటెక్ పాస్ అయిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే పదివేలు సంపాదించాలి గొప్పగా ఉంది. ఆ పదివేల రూపాయలు సంపాదించుకోలేవా?
లేదు సార్, లేదు, రీఫండ్, ఓన్లీ రీఫండ్.
చాలా టూ మచ్ చేస్తున్నావా? సరే, అంటే మేము చెప్పిన మా పాఠాలు నీకు పనికి రావట్లేదా?
మీ పాఠాలు యూజ్లెస్ అండి, యూజ్లెస్. ఒక్కటి ఉపయోగపడలా నాకు, ఒక్క ఉద్యోగం రాలా. మీరు చెప్పిన పాఠాలు మొత్తం యూజ్లెస్
చాలా టూ మచ్ ఉంది. సరే, నీకు మా మేము చెప్పిన పాఠాలు నువ్వు పనికిరావన్నావు కదా, నీకు నీకు టెస్ట్ పెడతా.
సార్. టెస్ట్ మళ్ళీ ఏది కాలేజ్ మానేసి వాళ్ళు వెనక్కి మళ్ళీ టెస్ట్.
నువ్వు లేచి నిలబడు,
ఛీ, ఇదోటి ప్రోటోకాల్. చెప్పండి,
నువ్వు అటు ఇటు తిరుగు
ఏ రెండు సార్లు మూడు సార్లు
రెండు సార్లు. నువ్వేం చేయాలని చెప్తాను. నువ్వు ఇలా స్లోగా నడుస్తూ నీకు పెళ్ళి పిల్లవాడు ఇస్తాడా నీకు?
నేను పరిగెత్తాలా?
పరిగెట్టు.
ఆ రోజు చంటికి అయిందా పెళ్ళి?
సతీష్
సార్ చెప్పండి.
నీకు మళ్ళీ ఒక టెస్ట్ పెడతానయ్యా.
చెప్పండి సార్.
ఆ టెస్ట్లో నువ్వు కానీ ఫెయిల్ అయితే
ఫెయిల్ అయితే
నేను నీ ఫీజు రిఫండ్ ఇచ్చే విషయం ఆలోచిస్తాను.
ఓకే, మీరు పెట్టే టెస్ట్లో నేను ఫెయిల్ అయితే ఫీజు రీఫండ్ ఇస్తారు.
పాస్ అయ్యావనుకో, నువ్వు అక్కడి నుంచి ఎటు ఎటు సైడ్ నుంచి వచ్చావు, ఇటు నుంచి దొబ్బే.
ఓకే, అటు నుంచి అటు నుంచి దుబ్బేయాలి, అటు మెట్లే మారిని.
మెట్లు మారితే నీ జీవితం కూడా మారుతుంది. నువ్వు కానీ ఫెయిల్ అయితేనే నీకు ఛాన్స్ ఉంటుంది. పాస్ అయ్యావా గెట్ అవుట్, వచ్చిందారంటే గెట్ అవుట్.
ఒక్క నిమిషం ఆలోచించుకుని చెప్తా. మనకి పాస్ అవటాలు కష్టపడి చదవటాలు లేని అలవాటు. ఎట్టాగో మనం కన్ఫామ్గా పాస్ అవ్వం. ఫెయిల్ అవటం అంటే ఈజీ పనేగా. సరే ఎట్టగొట్ట ఒప్పుకుందాంలే. సరే సార్, ఆ టెస్ట్ ఏదో అన్నారుగా, పెట్టుకోండి.
మళ్ళీ ఇంకెందుకు కూర్చుంటున్నావు? కాసేపు బయట కూర్చో, నేను పిలుస్తాను.
టెస్టింగ్ ఇస్తారా?
నేను పిలుస్తాను, కూర్చో. నువ్వు ప్రతిసారి నేను ప్రిన్సిపాల్ని తెలుసా,
ఇది ఒకటి చెప్తారు మళ్ళీ మధ్య మధ్యలో.
నాకు ఇంకా ఇంకా ఇంకో నెల సర్వీస్ ఉంది.
ఇంకా నెల ఉందా సర్వీసు? సరే.
నువ్వు బయట ఉండు సతీష్, నేను పిలుస్తాను. నువ్వు ఎక్కడ దొరికావా? ఇదే అటెండర్ అయ్యా నువ్వు నాకు.
సార్ రెండు సార్లు బెల్లు కొడితే ఏదో చేశాడు వాడు మిమ్మల్ని అని చెప్పే వచ్చాడు
అంటే రెండు సార్లు బెల్ల కొట్టకూడదా?
సార్. మీరు ఒక్కసారి కొడితేనే వస్తారు, రెండు సార్లు అంటే ఏదో ప్రమాదమే అంతే.
నువ్వెక్కడ దొరికావా నాకు? సరేలే, ఇప్పుడు వాడు వచ్చాడు కదా, ఇట్రా. వెనక్కి తిరిగి నిలబడతావంటే నువ్వు సరిగ్గా నిలబడు. ఏం నేర్చుకున్నావు ఈనాడు? నా దగ్గర ఉద్యోగం చేస్తున్నావు.
ఏం సార్?
ఇలా నిలబడు, ఇలా నిలబడు. బ్యాక్ నా సైడ్ పెడతావంటే నువ్వు. ఇప్పుడు సతీష్ గారు ఎందుకు పంపించావు లోపలికి?
సార్ అతను డోర్ తోసుకుంటూ వస్తున్నాడు, అతను ఆపామనుకో మళ్ళీ ఇంకో రచ్చ చేస్తాడు అక్కడ కాలేజ్లో. సో అందుకే ఒకసారి మేము కలిసి వెళ్ళిపోతారులే, మీరు ఎట్లయినా వాడు ఏం డిమాండ్ చెప్పుకోరు, సో ఏదో ఒకటి చెప్తారు వాడికి, సో అందుకే ఆపానండి.
నువ్వు నీ ఉద్యోగం రెజ్యూమ్లో ఏమని రాసావు? నువ్వు పా కేరళ పాత బస్తీ అని రాసావా?
అవును సార్.
మరి ఇక్కడ సతీష్ గారు ఎందుకు ఆపలేకపోయావా నువ్వు?
సార్ పాత బస్తీ అంటే ఆడిని కొట్టాలా సార్?
కొట్టొద్దు, ఆపాలి.
సార్ మాకు సార్ మా పాత బస్తీలో ఆపడం అంటే
సరే కానీ అలా వద్దులే, మామూలుగా ఆపు. అర్థమైందా?
పాత బస్తీ అన్నారు కదా సార్ మీరు, పాత బస్తీ అంటే ఇవే వస్తాయి మాకు, మాకు ఇవే వస్తాయి సార్.
వద్దులే, మేమంతా మేము మాదాపురంలో మామూలుగా సాఫ్ట్గా ఉంటాం. సరే కానీ ఓ పని చేయి, వాడికి ఒక టెస్ట్ పెడతానని చెప్పాను.
సరే సార్.
మనం వెళ్ళి మన mathematics, physics, chemistry, Telugu, English లెక్చరర్లు అందరూ ఒకసారి రమ్మను, నేను వాళ్ళతో మాట్లాడతాను.
అలాగే సార్.
నువ్వు నువ్వు వాళ్ళని కూడా భయపెట్టు, నడుచుకుంటే స్లోగా నడు. అంతే. మా ఇక్కడి నుంచి మామూలు నడు.
ఈసారి ఎవరండి?
రండి జగదీప్ మాస్టర్ గారు.
ఏ
మీరేంటి మ్యాథ్స్ చెప్తున్నారా?
అవును సార్,
మీరు ఫిజిక్స్ చదువుకొని మ్యాథ్స్ చెప్పడం ఏంటండి?
మన కాలేజీలో ఏదైనా చెప్పొచ్చు కదా సార్.
ఏదన్నా అంతేనా? రండి అమ్మా, రండి.
ఏంటి సార్ హడావిడిగా రమ్మన్నారు, ఏమైనా ప్రాబ్లమా?
ప్రాబ్లం ఏంటి బాబు, చాలా పెద్ద ప్రాబ్లం
మీకా ప్రాబ్లం?
నాకే. ఇవాళ పొద్దున్నే నేను ఉప్మా తిని వచ్చాను ఆఫీస్కి.
ఏ పెసరట్టు పెట్టలేదా మేడం?
మూడు బా మూడు బాగాలేదయ్యా జగదీప్.
అదా ప్రాబ్లం సార్?
అది ప్రాబ్లం అది కాదు, వేరే ప్రాబ్లం వచ్చింది.
వేరేదైనా ప్రాబ్లం ఉందా? మేడంతో ప్రాబ్లమా సార్, మీకు ప్రాబ్లమా? మేడంతో ప్రాబ్లమా, మీకు ప్రాబ్లమా?
ఇప్పుడు ప్రాబ్లమ్స్ అనేవి అందరికీ, మగవాళ్ళందరికీ ఎవరి వల్ల వస్తాయి ప్రాబ్లమ్స్?
వైఫే సార్.
అంతే కదా.
అంతే సార్.
బాబోయ్.
నేను టాపిక్ డైవర్ట్ చేస్తాను సార్. ఓకే సార్, ఎందుకు పిలిచారు సార్?
సరే, ఇప్పుడు ఇప్పుడు మీరు మేడం కెమిస్ట్రీ చెప్తున్నారు కదా, మీరు ఫిజిక్స్. మీరు మేడం రంగనాయకమ్మ గారు తెలుసు నాకు, తెలుగు చెప్తారు, వారు ఇంగ్లీష్ చెప్తారు. సరే, ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే మన దగ్గర ఇదివరకు చదువుకొని వెళ్ళాడు సతీష్ అని, చాలా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్. ఇలా అటు ఆడియన్స్ కనిపించారు.
అవును సార్.
మన దగ్గర చదువుకొని వెళ్ళాడు వాడు. ఇప్పుడు వచ్చి వాడికి ఉద్యోగం దొరకట్లేదు, పెళ్ళి అవ్వట్లేదు, గర్ల్ ఫ్రెండ్ దొరకట్లేదు, నా ఫీజు నాకు రిఫండ్ ఇచ్చేయమంటున్నాడు. నేను వాడికి ఒక టెస్ట్ పెడతా అని చెప్పాను.
ఏ సతీష్ సార్? నాకే అన్ని తెలుసు అనుకుంటాడా సతీషేనా?
వాడే
కరెక్టేనా సార్?
వాడే వాడే వాడే
అనుకున్నా సార్, ఇట్లాంటి పనులు ఆ సతీషే చేస్తాడు అనుకున్నా సార్.
నీకు నీకు బాగా దోస్తా
బయట అలానే చెప్పుకొని తిరుగుతాడు సార్, నాకు అందరు దోస్తులే అని చెప్పుకొని తిరుగుతాడు.
అంటే మీ ఇద్దరిది కాదు కాదు, పాస్ అయ్యి పాస్ అయ్యి బయటికి వెళ్ళిపోయినా మీరు ఉద్యోగం చేస్తున్నా మీ ఇద్దరిది ఒకటే ఏజ్ గ్రూప్ కదా.
చెప్పుకుంటాడు సార్, నా ఏజ్ అని చెప్పుకుంటాడు.
అయితే నేను వాళ్ళకి ఒక టెస్ట్ పెడతాను చెప్పాను మేడం. ఆ టెస్ట్ ఏంటంటే, వాడు మనం పెట్టిన టెస్ట్లో ఫెయిల్ అయితే ఫెయిల్ అయితే మనం వాడి ఫీజు రిఫండ్ ఇచ్చే విషయం ఆలోచించాలి.
పాస్ అయితే మన వాడికి ఏమి ఇవ్వక్కర్లేదు, బయట పంపించవచ్చు. మీరు ఎలాగోలాగా కష్టపడి వాడు ఏ సమాధానం చెప్పినా వాడిని పాస్ చేయండి.
పాస్ చేయాలా సార్?
పాస్ చేయాలి.
ఎలాగైనా అంటే మామూలుగా మనం మన కాలేజీలో ఎట్లా చేస్తాం అట్లా.
మీరందరూ మన కాలేజీలో ఇంటెలిజెంట్ లెక్చరర్స్ కాబట్టి మీరు వాడిని ఎలా చెప్పినా పాస్ చేయండి.
మంచి సార్.
మళ్ళీ మీరు ఫెయిల్ చేశారా మనం అవుట్ అయిపోతాం.
మీరు ఫైవ్ ఇయర్స్ ఉంటా అని చెప్పారు కదా సార్, మా ఉద్యోగాలు కూడా చూసుకోవాలి కదా, పాస్ చేస్తాం మేము
చెప్పాను సరే. ఎవరో మాస్టారు జగదీప్ గారు, వీడిని ఏదన్నా ఆదిలాబాద్ ట్రాన్స్ఫర్ చేయడం కుదురుతుందా?
సార్.
మీద మీద పడిపోతున్నాడు.
లేదు సార్, మీరంటే చాలా అభిమానం సార్.
మైక్ ఉన్నాడు, ఒక్కడే ఉన్నాడు మేడం అంటున్నారు, అసలు నిన్ను ట్రాన్స్ఫర్ చేయొద్దు అంటున్నారు. సరే చంటి, వాడు ఎక్కడున్నాడు వాడు?
బయట కూర్చోబెట్టాను సార్, వాడు ఏం చేస్తున్నాడో తెలియదు.
అన్ని తెలుసు సతీష్.
ఒకసారి తొందరగా ఏదో ఒకటి చేసేయండి సార్.
సరే సరే, వాడిని లోపల రమ్మను.
అలాగే సార్. రావయా సతీష్, టెస్ట్ అట్ట నీకు.
ఏం బా సీరియస్ టెస్ట్? ఇప్పుడు ఏమో మీరంతా ఇంకెక్కడే ఉన్నారు లెక్చరర్లుగా, ఇంకా మారలా. నేను బయటికి వెళ్ళి నాలుగు సంవత్సరాలు అయింది. మా కర్మ.
మా ప్రిన్సిపల్కి ఇంకా ఐదేళ్ళు ఉంది.
ఐదేళ్ళు సర్వీస్ ఉంది ఇంకా. ఈ కాలేజ్ ఇంతే, మీరింతే, మేమింతే. ఏదో టెస్ట్ అన్నారుగా బాబు, తను దయచేసి ఫెయిల్ చేయండి, ఎవరన్నా పాస్ చేయండి అని అడుగుతాడు. నన్ను ఫెయిల్ చేయండి లేదా రీఫండ్ ఇస్తానంటున్నారు.
నీకు అన్ని కష్టమైన క్వశ్చన్లే అడుగుతాం, ఖచ్చితంగా ఫెయిల్ చేయడానికి ప్రయత్నిస్తాం
ఎస్, ఫస్ట్ ఏ లెక్చరర్
సార్. మ్యాథ్సా?
మ్యాథ్స్ మీరు అడగండి మాస్టర్, కొంచెం ఇలా రండి మాస్టర్.
ఏం సతీష్ అడగమంటావా?
అడగండి సార్, కొంచెం మీరన్నా నన్ను దయచేసి ఫెయిల్ చేయండి.
నాకు కొంచెం లెక్కుంది, దాని తిక్కుంది, ఇలాంటి సమాధానాలు చెప్పొద్దు.
కొంచెం
అప్పుడు చెప్పాను సార్, ఇప్పుడు ఉద్యోగం రాలేదుగా, ఇప్పుడు చెప్పనులే సార్.
ఓకే, ఒక టఫ్ క్వశ్చన్ అడుగుతా.
ఓకే,
ఓకే, ముందుకొచ్చి. ఓకే, ఫైవ్ ప్లస్ త్రీ ఎంత?
five plus three thirteen sir.
ఏ cute boy, పర్ఫెక్ట్ గా చెప్పావా?
Thirteen sir, thirteen right కదా?
ఎంత పర్ఫెక్ట్ గా చెప్తావు అనుకోలేదు.
ఓ
సూపర్.
సూపర్ సతీష్.
మరి మామూలుగా ఉండదు.
ఇంకో టఫ్ క్వశ్చన్ అడుగుతా.
అడగండి sir.
What is the limit of x by x when x is zero?
Limitless,
Like
there is no limit. అసలు లిమిటే ఉండదు దానికి.
no limit. అబ్బాబాబాబాబాబాబా, ఏం లిమిట్ లేని ఆన్సర్ చెప్పావా? దీనికి ఎన్ని మార్కులు వేసినా లిమిట్ లేదు. కంగ్రాలేషన్స్, నువ్వు మ్యాథ్స్ మ్యాథ్స్ లో పాస్ అయిపోయావా?
నేను పాస్ చేశారా?
కంగ్రాలేషన్స్.
Okay, congratulation Satish, సూపర్ super.
పాసా? ఏం రచ్చంటి
మేడం Physics అంటే మీరు ముందుకు రండి.
Physics sir.
Physics మేడం.
ఏరయ్య సతీష్, రెండు క్వశ్చన్లు అడుగుతా, కరెక్ట్గా ఆన్సర్ చేస్తే పాస్.
మేడం మీరన్నా నాకు హెల్ప్ చేసి పెట్టండి మేడం, నన్ను ఫెయిల్ చేయండి మేడం.
నువ్వు జీనియస్ రా, నువ్వు genius. Why are feeling that? First question, okay, be ready.
Yes చెప్పండి madam. Okay.
Who discovered gravitation first?
Gravity మా ఫాదర్ డిస్కవర్ చేశారు, మా నాన్నగారు.
ఎట్లరా?
మార్కులు నా అక్కడి నుంచి డమడమా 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 కింద పడిపోయినాయి కదా, అప్పుడు కనుక్కున్నారు ఈ గ్రావిటీ.
అబ్బబ్బబ్బబ్బా, ఏం ఆన్సర్ రా. గ్రావిటేషన్ తో మార్క్స్ పైనుంచి కింద పడిపోయింది.
ఎస్, అది gravity.
సూపర్ ఆన్సర్ రా. Excellent, excellent, pass, correct.
Pass
One more question, okay.
madam.
Light speed ఎంత?
Fifteen watts thirty watts?
Excellent రా. అసలు ఫిఫ్టీన్ what కి థర్టీ what bulb వచ్చే లైట్ కి స్పీడ్ డిఫరెన్స్ ఉందని కనుక్కున్నావు. Excellent, you the first person invented that. Excellent, genius,
అంటే
సతీష్, మళ్ళీ నువ్వు ఫిజిక్స్ లో కూడా పాస్ అయ్యావు అంటే.
pass,
ఏంటి మేడం పాసా?
pass, very excellent answer. Genius student of our Rainbow College.
Fail అవుదామని ప్రయత్నం చేస్తున్నాం, మీరైనా హెల్ప్ చేసి పెట్టండి మేడం.
College topper.
గుర్తున్నారు మేడం, అప్పట్లో లెక్చరర్లు అందరం మీతోనే లంచ్ తినటం కలిసి మీరు అందరూ చూసేది అప్పట్లో.
ఇవన్నీ పనులకే బయట ఉండేవాడు క్లాస్లో, గుర్తుందా?
అన్ని గుర్తున్నాయి మేడంకి.
సరే, ఫెయిల్ అవుతే రీఫండ్ ఇస్తా అన్నారు కదా, టూ డిఫికల్ట్ క్వశ్చన్స్ అడుగుతా.
అవును మేడం, అడగండి madam.
What is H two O?
H two O నాకు కన్నీళ్ళు మేడం. నాకు జాబ్ పోర్టల్స్ కోసం చూసి చూసి నాకు ఉద్యోగం రాలేదు కదా. H two O madam.
H two ఓని జీవితంలో వాడింది నువ్వు ఒక్కడివే. హెచ్ టూ ఓని జీవితంలో ఖచ్చితంగా వాడింది ఒక్కడివే. Super answer, correct.
Yes madam.
Second question, what is chemical bond?
Madam chemical bond, my attachment, my super strong bond with my unemployment. నాకు ఉద్యోగం రావట్లేదు కదా, దానికి నాకు ఉన్న connection chemical bond.
Chemistry సరే, super answer, you pass chemistry, pass.
Fail fail ఏంట్రా చంటి పాసా
Satish, Mathematics, physics, chemistry మూడు సబ్జెక్టులు బ్రహ్మాండంగా పాస్ అయ్యావు.
sir?
నీకు రెండు సబ్జెక్టులు ఉన్నాయి, ఇంగ్లీష్ అండ్ తెలుగు.
ఓకే,
తెలుగు కోసం లెక్చరర్ గారు యద్దనపూడి సులోచనారాణి గారు ఇక్కడ ఉన్నారు.
ఓకే,
వారు అడుగుతారు, కనీసం రెండింటిలోనా ఫెయిల్ అయితే నీ ఫీజు గురించి నేను ఆలోచిస్తాను.
ఫెయిల్ అవ్వాలి అర్జెంట్.
బాబు సతీష్,
నీకు నా పేరు గుర్తుందా?
మీరు ఎంత టఫ్ క్వశ్చన్ అడిగితే కుదరదు మేడం.
ఎప్పుడు క్లాస్ లో నిద్రపోతూ ఉంటావు కదా, ఎప్పుడో ఒక్కసారి వస్తావు క్లాస్ కి, ఎప్పుడో ఒకసారి క్లాస్కి వస్తావు, ఎప్పుడు నిద్రపోతూ ఉంటావు.
అసలు వచ్చింది ఎప్పుడు మేడం నిద్రపోతా క్లాసులో? ఏం చేస్తాం మేడం, నైట్ అంతా బండ్లేసి తిరిగి పగలంతా నిద్ర వస్తుంది.
సరే, నేను నిన్ను రెండు క్వశ్చన్స్ అడుగుతాను, చెప్తావా?
అడగండి మేడం.
నవల రాయడం అంటే ఏంటి?
రాశాక మేడం నేను అప్పట్లో నవల.
నవల పేరేంటి?
ఆ నా సావు నేను చెప్తా, మీకెందుకు మేడం. అదే మేడం నవల.
చాలా బాగా చెప్పావు.
మేడం
రెండో క్వశ్చన్ అడగచ్చు.
అడగండి.
తెలుగు వ్యాకరణంలో శబ్దం అంటే ఏంటి?
నాకు ఉద్యోగం రాక రోజు పులి కేకలు పెడతా కదా, అన్ఎంప్లాయ్మెంట్ కేకలు అయ్యే శబ్దాలు మేడం.
సూపర్ గా చెప్పావు. తెలుగు కూడా పాస్ అయిపోయావు, తెలుగు సబ్జెక్ట్ principal గారు తెలుగు
ఏ intelligent boy,
వీళ్ళు పాస్ చేస్తున్నారు.
సబ్జెక్ట్ కూడా పాస్ అయిపోయారు సతీష్.
మంచి క్వశ్చన్స్ అడిగారు సులోచన రెడ్డి గారు, చాలా సంతోషం.
ప్రిన్సిపల్ గారు మీకు తెలుగు మీద బాగా మక్కువ ఎక్కువలాగా ఉంది.
చాలా చాలా ఎక్కువ. నీకు ఆ క్వశ్చన్లు అడగడానికే మేడం స్వచ్ఛమైన తెలుగు అమ్మాయిలాగా తయారై వచ్చారు.
ఓకే,
ఇంగ్లీష్ లెక్చరర్ గారు, వారికి you can ask English.
English.
Yeah, Satish, don't worry.
How are you sir?
I am fine, don't worry, you will get uh, no fail. You are not get passed.
You'll you'll make me fail.
No, no. My questions are tough. I will make you fail.
Okay,
So, tell me, what is your definition of communication?
communication. Telling thousand people I am jobless and still I am not getting response.
Wow, this is what I wanted, a tragic answer from you. Superb, Satish. Second question.
Sir,
What is the spelling of week?
week, last week or this week?
Yes, week. That is what I wanted. My God, Satish, you are passed. This is what you deserve an Oscar award for these answers. Sir, this is you pass.
intelligent boy.
You
Satish
Pasa?
pass in English also.
English also. Satish, congratulations. నువ్వు ఐదు సబ్జెక్టులు కూడా డిస్టింక్షన్లో పాస్ అయ్యావా? సారీ, నేను
ఏంటి సార్ పాస్ అయ్యేది? మీరు అంతా కలిసి నన్ను మోసం చేశారు. నేను వీళ్ళేమో అన్ని అన్ని ఈజీ ఆన్సర్ అడిగితే నేను పిచ్చి పిచ్చి సమాధానాలు చెప్తే అయినా కూడా ఎట్లా పాస్ అవుతాను సార్?
ఏంటే మోసం మోసం అంటావు? నువ్వు నువ్వు మాట్లాడేది మోసం కదా. నువ్వు ఎప్పుడో మూడేళ్ల క్రితం చదివి ఇక్కడి నుంచి వెళ్ళిపోయి నువ్వు ఈ సర్టిఫికెట్లన్నీ పట్టుకొచ్చి సార్ నా ఫీజు నాకు ఇవ్వండి అంటే మోసం కదా.
మోసం అయితే మరి నాకు ఇప్పుడు జాబ్ చేస్తున్నా, నాకు చెప్పండి ఏంటి నా సంగతి, నా ఫీజు రీఫండ్ ఇస్తారు ఇరా
సరే నీకు సతీష్ ఒక మాట, నీకు ఫీజు రిఫండ్ ఇవ్వడానికి కుదరదు, నీకు ఒక ఫేవర్ చేసి పెడతా.
చెప్పండి ఏంటి?
ఏంటంటే నీకు మన రెయిన్బో ఇంజనీరింగ్ కాలేజీలో
ఓకే,
చంటి మన క్యాంటీన్ లీజ్ ఎప్పుడైపోతుంది?
సార్ వచ్చే నెల అయిపోతుంది సార్.
నీకు ఆ క్యాంటీన్ లీజ్ ఇప్పిస్తాను.
ఏది ఇడ్లీ దోశలు వేసేది?
ఇడ్లీ దోశ ఆ క్యాంటీన్ తీసుకో, నువ్వు నీ లైఫ్ సెటిల్ చేసుకో.
ఏదో ఒకట్లే, కనీసం అక్కడ అమ్మాయి దొరకకపోద్దా చూసుకుంటా.
ఓకేనా?
ఇప్పుడు ఐదుగురు వచ్చారు. ఐదుగురు అక్కడ మనకు అప్పుడు ఒక డాన్స్ లెక్చరర్ ఉండేవాళ్ళు, వాళ్ళు రాలేదేంటి?
డాన్స్ లెక్చరర్ ఓకే.
ఆయన మామూలు మాకు యాంటిక్ స్టెప్ నేర్పేవాళ్ళు.
అయితే తీసుకోండి తీసుకోండి.
అయ్యా.